తండ్రి అయిన దేవుడు ఆయనను ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవమైన ఆహారము కొరకే కష్టపడాలి. అక్షయమైన ఆహారము కొరకే మనము కష్టపడాలి. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి అంటే యేసు ప్రభుల వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరంలో జీవించారు. మరి ముప్పై మూడు సంవత్సరాల అప్పుడు నుండి మూడు మూడున్న మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో పరిచర్యకు ముందుకు వచ్చాడు. అయితే ఆయన చేస్తున్న ఆ తరుణంలో అనేక కార్యములు ఈ లోకంలో ఆయన జీవించినప్పుడు మరి ఆ పరిచర్య చేస్తున్న సందర్భాలలో మరి అనేకమైన కార్యాలు జనజ ఆయన సువార్తను చేస్తూ ఉన్నప్పుడు మరి అనేక మంది ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి ఆయన చెప్పే వాటిని విని మరి అనేక మంది ఆశీర్వదించబడ్డారు, మరి అనేక మంది దీవించబడ్డారు. చూడండి, ఆయన యొద్దకు వచ్చిన వారందరూ, ఆయనను ముట్టిన వారందరూ, ఆయన మాటలు విన్న వారందరూ ఎలాగో స్వస్థతలు పొందుకున్నారు. ఆయన యొద్దకు వచ్చిన వారందరూ స్వస్థతలు పొందుకుంటూ అలాగూ జీవిస్తూ ఉంటూ ఉన్నారు. మరి ఈ నాలుగు సువార్తలలో యేసు ప్రభుల వారు మాట్లాడినట్లుగా మరి ఆయన ఈ లోకంలో జీవించినంత కాలము ఏవేవి కార్యములు చేశాడు, ఎలాగో మరి కార్యములను చేశాడు, ఎలాగో ఆశీర్వదించాడు, ఎలాగో స్వస్థపడ్డ స్వస్థపరిచాడు అనే దాని గురించి మనము చూస్తూ ఉంటాము. చూడండి, అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క బోధలను చూస్తూ చూస్తూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభుల వారును నేనే జీవాహారమును, నేనే మార్గమును, నేనే సత్యమును అంటే నేనే అని చెప్తా ఉంటున్నాడు కదా, స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎవరైనా ఏదైనా చేశారు అంటే నీవా అని అడుగుతాము, ఎందుకంటే మనకు క్లారిటీ కొరకు, అవునా? మనకు క్లారిటీ కావాలని నీవా అని అడుగుతాము. అప్పుడు అవును నేనే అంటే మనకు క్లారిటీ కా ఓకే పలానా వ్యక్తి అని మనకు స్పష్టత వస్తుంది. లేదు ఎవరో అన్నట్లుగా ఎవరో అంటే ఎవరు ఎవరు చేశారు, ఎక్కడ ఎవరు అని వెతుకుతూ ఉంటాము. అందుకని నేనే అని ప్రస్తావిస్తూ వస్తూ ఉంటున్నాడు. నేనే జీవాహారమును అని ప్రస్తావిస్తూ వస్తూ ఉంటున్నాడు. అయితే మరి ఇశ్రాయేలు వారి ఇశ్రాయేలు దేశంలో మరి గోధుమలు అలాంటివి పండిస్తూ ఉండేవారు. వాళ్ళకు అర్థమయ్యే రీతిలో వాళ్ళకు ఎలాగ చెప్తే అర్థమవుతుందో ఆ భాషలో చెప్తూ ఉంటున్నాడు.
వాళ్ళు రొట్టెలు చేసుకొని తినేవారు. వాళ్ళు రొట్టెలు చేసుకొని తినేవారు. చూడండి, ఒక పూటకు మనం రొట్టెను చేసుకొని తిన్నామంటే ఎంతవరకు ఉంటుంది అది? పొద్దున్న రొట్టె చేసుకొని తిన్నాము, ఎంతవరకు? మధ్యాహ్నం మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంచెం అది లావుగా చేస్తే ఒక గంట అటు ఇటు, ఎందుకంటే అది కొంచెం డైజెషన్ ప్రాబ్లం కాబట్టి కొంచెం డైజెషన్ తొందరగా కాకపోవచ్చు. అంటే క్షయమైన ఆహారము కొరకు మీరు కష్టపడకుడి. మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే ఈ శరీరానికి కావలసిన ఆహారము కొరకు పొద్దున లేసిన కానుండి సాయంత్రం వరకు ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాము. ఎంత కష్టపడినా పొద్దున పొద్దున తిన్నాము అంటే మరలా మధ్యాహ్నానికి తినాల్సిందే, మళ్ళీ సాయంత్రం తినాల్సిందే. శరీరానికి కావలసిన ఆహారాన్ని మనము శరీరానికి పెడుతూనే వస్తుంటున్నాము. మరి దీని కొరకు మీరు ఇంతగా కష్టపడుచున్నారు కదా, క్షయమైన ఆహారము కొరకు కష్టపడుచున్నారు కదా, మరి అక్షయమైన ఆహారము కొరకు కష్టపడండి. ఈరోజు ఎంతో ఇష్టంగా ఉన్న కర్రీని చేసుకున్నాం అనుకోండి, అమ్మో నేను రేపు కూడా ఇదే తింటాను, ఈరోజు చాలా బాగా వచ్చిందని దాన్ని అట్లనే పెట్టుకుంటా ఉంటుందా? ఉంటుందా కర్రీ? ఉండదు. ఏమవుతుంది? పాడైపోతుంది. నువ్వు ఎలాగ పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత కూలింగ్ పోయిందంటే దాని స్మెల్, దానికి దాని స్వభావం అది చూపిస్తూనే ఉంటుంది. అది క్షయమైపోతుంది, అంటే అది పాడైపోతూ ఉంటుంది. కానీ అక్షయమైన ఆహారము కొరకు, క్షయము కాని దాని కొరకు మీరు కష్టపడండి. మరి మానవుల మాత్రము బ్రతకాలి అంటే శరీరానికి కావలసిన ఆహారాన్ని శరీరానికి పెడతా ఉంటాము, శరీరానికి కావాల్సింది పెడతా ఉంటాము. అలాగే ఆత్మకు కూడా ఆహారం అవసరము కదా. మన ఆత్మ ఆత్మ బలపడాలి కదా, మనం ఆత్మ చేత బలపరచబడాలి కదా. అందుకని ఏం కావాలి అంటే దానికి కావలసిన ఆహారాన్ని మనము పెట్టాలి. ఆ ఆహారము ఎక్కడ ఉంది, మరి ఎలా చేయాలి అంటే జీవాహారము. ఏంటి ఆహారము? జీవాహారము. మన అంశము కూడా అదే. మనకు కావలసిన ఆ జీవాహారమును మనము భుజిస్తే, ఆ జీవాహారాన్ని మనము ప్రతిరోజు భుజిస్తూ ఉంటే ఆత్మ ఏమవుతుంది? బలపడుతూ ఉంటుంది. మనము కూడా బలపరచబడతాము, ఆత్మ ప్రేరేపించబడుతుంది. ఈరోజు మందిరానికి వెళ్ళు, ఈరోజు మందిరానికి వెళ్ళు. కొన్ని కొన్ని సందర్భాలలో అంటూ ఉంటాం ఏంటంటే, ఈరోజు ఆదివారం నేను ప్రార్థనకు వెళ్ళలేదండి, ఎందుకో నాకు మనసు ఏం బాగాలేదు, అసలు నాకేం బాగా అనిపిస్తలేదు, పోయి అక్కడ ఉన్నాను కానీ ప్రార్థనకు వెళ్ళు ప్రార్థనకు వెళ్ళు అనిపిస్తుంది కానీ రాలేని పరిస్థితి. అంటే నీలోని ఆత్మ నిన్ను ఏం చేస్తుందో అంటే హెచ్చరిస్తూ ఉంటుంది.
ఆ ఆత్మకు కావలసిన ఆహారాన్ని మనము పెట్టేటట్లుగా ఉండాలి. చూడండి, కొద్ది వరకు మనము వేటి వేటి అందు ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కొక్క దాని కొరకు, ఒక్కొక్క వెరైటీల కొరకు, ఒక్కొక్క దాని కొరకు మనము కష్టపడుతూ ఉంటున్నాము. మీరు అంతగా ప్రయాసపడుతున్నారు కదా, అందుకని చూడండి, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి కానీ
నిత్య జీవం కలుగజేయు
నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడరు.
అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి కష్టపడు
ఇప్పుడు కష్టపడుతున్నామండి, ఈ ఫార్టీ డేస్ కష్టపడుతున్నాం కదా. నేను నలభై రోజులు ఖచ్చితంగా కష్టపడుతుంది, ఎందుకంటే నిద్ర భారం ఉన్నా కానీ లేలేని స్థితి, పనులకు పోయి వస్తాము, అలసట, శరీర బలహీనత, బాడీ పెయిన్స్ అన్నీ ఉన్నప్పటికీ కష్టపడతాం, కష్టంగా లేసేస్తాం. ఎందుకంటే ఆహారాన్ని భుజించడానికి. ఏమి ఆహారము? జీవాహారాన్ని భుజించడానికి. ఇది ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడ దొరకదు. దొరుకుతుందా? మందిరాల్లో తప్ప ఎక్కడ దొరకదు. నువ్వు నేను డబ్బులు ఇస్తానండి, మరి ఎక్కడన్నా కొంచెం ఈ ఆహారాన్ని ఇవ్వండి అని ఎక్కడైనా అడిగితే ఎవరన్నా ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. వెలపెట్టి కొనలేనిది ఇది, వెలపెట్టి కొనలేదు. కానీ మనం చాలాసార్లు ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్య పడుతూ నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాము, నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాము. ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుడు చేసిన కార్యాలను చూశారు కదా. దేవుడు అనేకమైన కార్యాలు చేశారు. ఫరో నుండి వారిని నడిపించాడు, ఎర్ర సముద్రాన్ని విడిపించారు. అయినప్పటికీ వారు ఏం చేశారంటే, మేము అక్కడుండి ఇలాగ ఉండేవారము, ఇది తినేవారము, అది తినేవారము అండి, మరి ఇక్కడికి వస్తే అరణ్యంలో మాకు ఏమీ దొరకట్లేదు, మేము ఏమీ భుజించట్లేదు అని వాళ్ళు అన్నప్పుడు ఏం యెహోవా దేవుడు వారి కొరకు ఏం పంపిస్తాడు, ఏమి కురిపించాడు వారికి ఆహారంగా? మన్నాను కురిపించాడు. అవునా? మన్నాను కురిపించారు. అంటే వారు ఆయనను చూడడానికి, మరి ఆయన కార్యాలు చేయడానికి ఆయనను అడగలేదు. కానీ వారి కడుపుని నింపుకొనుటకు, వారి ఆకలేస్తుందని వారు అనుకోవడానికి, శరీర ఆహారము కొరకే క్షయమైన దాని యందే వారు దృష్టి ఉంచి ఉన్నారు. అందుకనే చూడండి, ఇరవై ఎనిమిదవ వచనంలో వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయన అడగగా, ఇరవై తొమ్మిది యేసు ఆయన పంపిన యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను.
యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియలని చె- వారితో చెప్పెను వారితో చెప్పెను.
ఏం చేయాలి మనము? విశ్వాసం ఉంచాలి. మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ. మీరు ఏమి చేయని అవసరం లేదు. మీరు నిత్య జీవంను పొందుకోవాలి అంటే, జీవాహారము మీకు అనుగ్రహించబడాలి అంటే నా యందు మీరు విశ్వాసం ఉంచాలి. అలాగే చూడండి ముప్పై వచనము, వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు
మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు?
నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు, ఏమి జరిగించుచున్నావు?
ఏమి జరిగించుచున్నా భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను.
భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని వారితో చెప్పిరి.
మన పితరులు అరణ్యంలో మన్నాను భుజించిరని చెప్పిరి.
మేమేం చేయాలి భుజించాలి అంటే వాళ్ళు అలాగ అడుగుతూ ఉంటున్నారు. చూడండి, క్షయమైన దాని కొరకు మనము అనేక సార్లు ప్రయాస పడతా ఉంటుంటాము, కానీ మరి క్షయము కాని జీవాహారము కొరకు మనము కష్టపడడం లేదు. చూడండి, ఒక్కొక్కసారి మనకేమవుతుందంటే కొన్ని కోరికలు పుడతా ఉంటాయి. అవునా? ఈరోజు ఎందుకో మటన్ తినాలనిపిస్తుంది, అది దొరకలేని స్థితిలో ఉన్నా ఈరోజు ఎందుకో బిర్యానీ తినాలనిపిస్తుంది, ఎందుకు ఈరోజు నాకు చపాతీ తినాలనిపిస్తుంది. టైం కానీ టైంలో, సమయం కానీ సమయంలో ఒక్కొక్క కోరిక పుడతా ఉంటుంది. అవునా? కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడైతే చేసుకునేది లేదు, ఇన్స్టెంట్గా కావాలి, ఇన్స్టెంట్ ఫుడ్ చేసుకునే ఓపిక లేదు, బుక్ చేసుకుంటారు జొమాటోలో దాంట్లో దీంట్లో బుక్ చేసుకొని త్వరగా తెప్పించుకొని భుజించేస్తారు. ఏది తినాలనిపిస్తే అది త్వరగా చేసుకుంటారు. ఎంతవరకు ఉంటుంది, అది ఆరోగ్యకరమైనదా లేదా అని ఆలోచన లేదు, కానీ మనము భుజించడమే. కొన్ని కొన్ని పదార్థాలు కొన్ని భుజించడానికి రుచిగా కనిపించినా, ఫాస్ట్గా అనిపించినా కొన్ని మనకు ఆరోగ్యంగాను ఉంటాయి, కొన్ని అనారోగ్యాన్ని కూడా తీసుకొస్తూ ఉంటాయి. చాలామంది ఫాస్ట్ ఫుడ్కు తయారైపోయారు, ఫాస్ట్ ఫుడ్ తింటూ ఉంటున్నారు. జీవితాన్ని అంటే మనకు కావలసిన ఈ శరీరం, ఈ శరీరానికి కావలసినది క్షయమైన ఆహారాన్ని కోరుకుంటూ ఉంటున్నాము. ఇది తింటే బాగుండు, అది తింటే బాగుండు, ఈరోజు ఇది చేసుకుంటే బాగుండు, అది మరి దొరుకుతుందా లేదా అని ఆలోచన ఉండదు, కానీ మన కోరికలు అలాగా ఉంటాయి. అందుకని చూడండి, మనము జీవాహారము పొందుటకు ఆయన సన్నిధికి రావడానికి మనము త్వరగా వేగిరపడాలి, వాక్యాన్ని భుజిస్తూ ఉండాలి. మరి వాక్యాన్ని భుజించడం అంటే ఎలాగండి మరి అన్న ప్రశ్న రావచ్చు కదా. వాక్యాన్ని భుజించడం అంటే ఎలాగూ అంటే మరి దీన్ని తినడము కాదు, ఏం చేయాలంటే చదవాలి వాక్యాన్ని. చదివితే వాక్యాన్ని చదివినప్పుడు ఆ వాక్యాన్ని నీవు భుజిస్తూ ఉంటున్నప్పుడు, నువ్వు వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు, విన్న వాక్యాన్ని నువ్వు ధ్యానము చేస్తూ ఉంటున్నప్పుడు నీ కడుపు సంతృప్తిగా నిండిపోతూ ఉంటుంది. వాక్యము మనలో ఉన్నప్పుడు మరి పాపములకు పాపములకు చోటు ఉండదు. చూడండి, మనకి ఇష్టమైనది బిర్యానీ తినాలని ఇష్టం ఉంది, ఫుల్గా తినేసామండి, బిర్యానీ వచ్చింది ఫుల్గా తినేసాము. మరలా నీకు ఇంకో ఇష్టమైన కర్రీది కానీ ఏదైనా వెజిటేబుల్ కానీ ఏదైనా మేబీ మీకు ఏదైనా ఇష్టమున్న పదార్థం తెచ్చారనుకోండి, తింటారా? తినగలుగుతారా? లేదండి.
పొట్ట ఫుల్ అయిపోయింది, ఇంకా ఫుల్గా తినేసానండి, వద్దు నేను ఇంకా తినలేను, పట్టలేదు, నాకు ఎంత ఇష్టమైనప్పటికీ నేను తినలేను అంటారా లేదా? అలాగే దేవుని వాక్యాన్ని మనము భుజించినప్పుడు, వాక్యాన్ని భుజించినప్పుడు నీకు ఇష్టమైనవి ఏంటి? సీరియల్స్, మూవీస్, కబుర్లు, గొడవలు, అబద్ధాలు ఏవైతే ఉన్నాయో లోకపరమైనటివి, వాటిని చూస్తే అమ్మో నా కడుపు నిండిపోయిందండి, ఇంకా నేను చూడలేదు, ఇంకా నేను తినలేను వాటిని. మన ఆత్మ చెప్తా ఉంది ఏంటి అంటే నేను తినలేను, ఇంకా దానికి చోటు నా యొద్ద లేదు. నీవు ఇష్టమైన భోజనాన్ని కడుపు నిండా భుజించిన తర్వాత నీకు ఎంత ఇష్టమైనది వచ్చినా కానీ నువ్వు దాన్ని తినలేవు. సీరియల్స్ అంటే అందరికీ ఇష్టమే, ఇష్టమేనా కదా? చాలా ఇష్టం. వంట చేయకపోయినా సీరియల్ మాత్రం చూస్తాం, అవునా కదా? ఏ మాట కామాట ఒప్పుకోవాల్సిందే. చేయకపోయినా కానీ ఇది మాత్రం చూసి వెళ్తానండి, ఇది ఒక్కటి చూసి వంట చేస్తాను, ఎవరన్నా ఏమైనా తిడితే పడతాను కానీ ఒక్కటి మాత్రం చూసి నేను వంట చేస్తాను. వంట చేస్తున్న ప్రాణమంతా ఇక్కడ ఉంటుంది, అది ఏమైపోతుందో కూడా అర్థం కాదు. అందుకని మనము ఈ జీవాహారాన్ని భుజించినప్పుడు, వాక్యాన్ని భుజించినప్పుడు సంతృప్తి చెందుతాము. అప్పుడు మనకు దగ్గరలో ఉన్న మూవీ చూద్దాం రండి అని ఎవరైనా పిలుస్తున్నా, లేదులేండి నాకు పొట్టు నిండిపోయింది, ఇంకా ఫుల్గా ఉంది, నేను చూడలేదు, నేను చూడను, నేను నాటిక చూడను, నేను ఇంకా అబద్ధాలు ఆడడానికి నా దగ్గర లేదు, ఇంకా వద్దండి నాతోని కాదు అని చెప్తా ఉంటాం. ఎప్పుడు అంటే జీవాహారాన్ని, వాక్యాన్ని మనము భుజించినప్పుడు, ఆయన వాక్యం మనలో ఉన్నప్పుడు పాపానికి చోటు ఉండదు. అందుకని చూడండి, ఎవరైనా గొడవలు పెట్టుకుంటారు అనుకోండి, గొడవలు పెట్టుకుంటే ఏం చేస్తాము? దానికి ప్రాధాన్యత ఇస్తాం, చూస్తూ ఉంటాం. మందిరానికి వస్తూ ఉంటుంటే కూడా ఎవరికైనా ఏమైనా గొడవలు అవి ఇవి జరిగాయంటే చూస్తూ ఉంటాము, అవునా? చూస్తూ ఉంటాం, ఏమవుతుంది, అవును ఇంకా తెలుసుకోవాలి, తాపత్రయం, అది వినాలి, అది తెలుసుకోవాలి. రాత్రిలో నిద్రపట్టదు, పక్క వీధిలో గొడవైంది, ఏంటి అది, ఏం జరిగింది, భార్య భర్తలు కానీ అత్త కోడలు కానీ ఆ కుటుంబంలో మొత్తం మీద ఏదో ఒక సమస్యతో గొడవ జరిగింది, నేను తెలుసుకోవాలి ఏం జరిగింది అక్కడ అనేసి తెలుసుకోవాలని ఎవరిని అడగాలని చూసినా అప్పుడు మనకు వర్తమానం అందది. అప్పుడు ఏం చేస్తామంటే పొద్దున్నే ఆమెను అడగాలి, ఆమెకైతే తెలుస్తుంది, అప్పుడు ఆడ కనిపించింది గొడవ దగ్గర అని ఆలోచనతో రాత్రి పండుకుంటాం, ఇంకా నిద్ర పట్టదు. పొద్దున లేవగానే మొదటిగా ఆమెను అడుగుతాము, కనిపించిన వెంటనే ఏమే ఆడ గొడవ జరిగింది కదా, ఏంటా గొడవ, ఎవరు కొట్టినారు, అవునా అలాగే ఉంటుందిలే. చూడండి, నీ కడుపులో నీవు జీవాహారాన్ని భుజిస్తే వ్యర్థమైన ఈ లోకపరమైన వాటి యందు నీవు మనస్సును త్రిప్పవు.
వాటిని నువ్వు భుజించవు. అందుకని చూడండి, బైబిల్ గ్రంథంలో సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునండి. ఎలాగ వెచ్చిస్తూ ఉంటున్నాము మన సమయాన్ని, వ్యర్థమైన వాటి అందు తలంచుతూ ఉన్నాము, వాటిని చూడడానికి వేగిర పడతా ఉంటున్నాము, వాటిని వినడానికి వేగిర పడతా ఉంటున్నాము. మొబైల్ పట్టుకున్నామంటే టైం ఎంత అవుతుందో తెలియట్లేదు, అది పట్టుకున్నామంటే అసలు ఫుడ్ కూడా తింటున్నామా లేదా అనేది తెలియట్లేదు. బంధువులు, మాటలు అన్నీ దూరం అయిపోయాయండి. భార్యాభర్తల్లో బంధము లేదు, మాటలు లేవు. అవసరానికి అన్నం తీసుకురమ్మా అంటారు, భోజనం ఎంత పెడితే భోజనం తినుకుంటూ కూడా మొబైల్ చూసుకుంటూనే తింటున్నారు. ఏం భుజిస్తున్నావు నీవు? అలాగ నువ్వెంత భుజించినా అది క్షీణమై అది క్షయమైపోతూ ఉంటుంది కనుక నీకు ఇంకా ఆకలి వేస్తానే ఉంటుంది. ఇలాగ వేస్తూ ఉంటున్నప్పుడు నువ్వు జీవాహారము నీలో లేనప్పుడు నువ్వు ఎంత తిన్నది ఆకలి వేస్తూనే ఉంటుంది కనుక నీలో ఏమాత్రమును మార్పు ఉండదు. ఇంకా వీటిని వాటిని మూవీస్ ఇంకా వాటికి వాటికి ఇంకా పోతూనే ఉంటావు ముందుకి. చూడండి, మనకు ఆకలి తీరకపోతే ఏది పడితే అది ఇంట్లో తీసుకుంటూ నోట్లో వేసుకుంటాం, అవునా కదా? కడుపు ఫుల్గా ఉంటే ఏది తినము. ముందు బంగారం పెట్టినా ఏది పెట్టినా వద్దులే మనకు ఫుల్గా అయిపోయింది తినలేను, కావాలంటే పక్కకు పెట్టి అప్పటికి తింటాను అంటాం, అవునా కదా? మరి ఈ జీవాహారాన్ని మనము భుజించినప్పుడు, ఆయన వాక్యము మనలో ఉన్నప్పుడు వీటన్నిటికీ దూరముగా ఉంటాము. అప్పుడు నిత్య జీవానికి మనం వెళ్తాము. అందుకని దేవుని సన్నిధికి మనము వచ్చేవారముగా ఉండాలి, ఆయన వాక్యాన్ని వినేవారముగా ఉండాలి, ఆయన వాక్యాన్ని ప్రతిరోజు భుజిస్తూ ఉండాలి. ఎన్ని రోజులు తింటా? ప్రతిరోజు ఎన్ని పూటలు తింటామండి? ఎన్ని పూటలు తింటారు? మూడు పూటలు తింటాం. ఆ మూడు పూటలు కూడా సరిపోదు. మధ్యలో టీ, సాయంత్రం స్నాక్స్, ఏది ముందు కంటికి కనబడుతుంటుంది టప్పుకున్న నోట్లో వేసి మింగి పడేస్తాం. అంటే తిన్ శరీరాన్ని పోషిస్తూనే ఉంటాము. మరి జీవాహారం మనకు వద్దా? ఈ ఈ క్షయమైపోయే శరీరానికి క్షయమైన ఆహారాన్ని ప్రతిరోజు తింటున్నాము కదా. మరి నిత్య జీవమునిచ్చే జీవాహారాన్ని మనము భుజించకపోతే నిత్య రాజ్యానికి మనము చేరలేము. అందుకని ఆయన యొద్దకు రావాలి. మీరు నా యందు విశ్వాసం ఉంచుటయే మీరు చేసే క్రియలు. మీరు నా యందు విశ్వాసం ఉంచి వాక్యాన్ని మీరు మీరు చదువుతూ వింటూ ధ్యానిస్తూ ఉంటే ఎటువంటి చెడు మీలో ఉండదు. ఇంకా టీవీలు చూడాలని ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే వాక్యం మనలో ఉంది కాబట్టి. ఇంక వద్దులే, ఇంకా చూడకు. అందుకని కొందరు తప్పుగా అనుకోండి, కొందరు ఏమంటారంటే ఈ ఫార్టీ డేస్లో కానీ లేదా మేబీ ఎప్పుడన్నా ఒప్పందం చేసుకుంటారు, ఉపవాసం ఉండి బాగా ప్రార్థన చేస్తారు చూడండి, అప్పుడు దేని మీదకి నా మనసు పోవట్లేదు, అంటారు. సీరియల్ మీదకి పోవట్లేదు, ఎవరితో మాట్లాడబుద్ధి కావట్లేదండి నాకు, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఎవరితో ఉండబుద్ధి కావట్లేదు, ఏ టీ పెట్టక రెండు రెండు రోజులే అవుతుంది నాకు అంటామా లేదా? ఎందుకు? అప్పుడు నువ్వు ఒక ఒప్పందం చేసుకున్నావు, ప్రార్థిస్తూ ఉంటున్నావు, ఏదో నీ భక్తి నువ్వు చేస్తూ ఉంటున్నావు కాబట్టి దూరం. ఎన్ని రోజుల వరకు? భక్తి కొనసాగించినంత వరకు. అలా కాదండి, ప్రతిరోజు ప్రతి దినము నీవు జీవించినంత కాలము ఏం చేయాలి? జీవాహారాన్ని భుజిస్తూనే ఉండాలి. ఒక వచనము బైబిల్ గ్రంథంలో ఎంత చదివినా దాని మాధుర్యాన్ని మనం అనుభవిస్తూనే ఉంటాము. ఎంత ఒక్కొక్క సేవ, ఒక కర్రీ, ఒక వెజిటేబుల్ కర్రీ ఎన్ని విధాలుగా చేసుకుంటాము? ఒకటి ఫ్రై చేసుకుంటాము, ఓ నాలుగైదు రకాలుగా చేసుకుంటాము ఒక్క ఒక్క ఐటెంని. ఒక వంకాయలు అనుకోండి, గుత్తి వంకాయ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాము, మేబీ ఒక ఐదారు రకాలుగా చేసుకుంటామా లేదా? ఒక్క కర్రీని ఒక్క కర్రీ ఒక ఐదారు రకాలుగా చేసుకుంటాము. చేయబోయిన వాటిని అన్ని రకాలుగా మనకు నచ్చినట్లుగా ఒక వెరైటీగా చేసుకొని తింటూ ఉంటాము సంతృప్తి పడడానికి. మరి జీవాహారాన్ని మరి దేవుడు మనకు ఎలాగో అనుగ్రహిస్తూ ఉంటున్నాడంటే ఒక్కొక్క దైవ జీవ దైవజనుని ద్వారా ఒక్కొక్క విధముగా మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఇదే వచనాన్ని నేను చెప్పినట్లు ఇంకో దైవజనుడు చెప్పలేదు, ఇంకో దైవజనుడితో మాట్లాడినట్టు దేవుడు ఇంకొక దైవజనుడితో మాట్లాడతాడు. అంటే మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధముగా ఆహారాన్ని అందజేస్తూనే ఉంటున్నాడు. కానీ దాన్ని భుజించలేని స్థితిలో మనం ఉన్నట్లయితే ఇంకా మనం సంతృప్తి చెందలేమండి. ఇంకా తిరుగుతూనే ఉంటాము, ఎక్కడ దొరుకుతుంది ఆహారము, ఎక్కడ మంచిది దొరుకుతుంది, ఎక్కడ తినాలి అని అలాగూ తిరుగుతూనే ఉంటాము. అందుకని జీవాహారాన్ని ఏం చేయాలి మనము? జీవాహారాన్ని భుజించాలి, ఆయన వాక్యాన్ని భుజించాలి, ఆయన వాక్యము మనలో ఉండాలి. అప్పుడే మనము వేటి అందు మనస్సు ఉంచము, కడుపు నిండిపోతుంది ఇంక అంతే. ఇంకా సీరియల్ కానీ ఎంజాయ్మెంట్లు ఎలాంటివి, మొబైల్స్ వాటన్నిటికీ దూరంగా ఉంటాము. అందుకని జీవాహారాన్ని భుజించే వారముగా ఉండాలి. చూడండి ముప్పై ఐదో వచనం
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు.
చాలు. ఏమంటున్నాడు? అందుకు యేసు, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు. ఎక్కడికి రావాలి మనము? ఆయన యొద్దకు రావాలి, ఆయన సన్నిధికి రావాలి. ప్రతిరోజు ఆయన కొరకు ప్రార్థిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. వాక్యం చదవాలి అంటే అయ్యో మరి మాకు చదువు రాదు కదండి, మేము ఎలాగో మరి మేము ఎలాగో చదివేది అని అంటూ అంటుండొచ్చు, మీకు అనిపిస్తూ ఉంటుండొచ్చు. అంటే విన్న వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలి. ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా దేని మీదకి పోదు మనసు. ఏడ గొడవ అయితే ఆడ వినాలా వినాలా అక్కడికి వెళ్ళాలా అనే ఆలోచన ఉండదు. ఏమవుతుంది అంటే, ఏమి ఆడ పక్కన గొడవ అవుతుంటే కూడా ఏం నువ్వు అట్లా గిట్టనట్టుగా ఉన్నావంటే, ఏమో నేను ఆ ధ్యాసలో లేదులే, నేను నిన్న నిన్న వాక్యాన్ని ఊకే గుర్తు చేసుకుంటా ఉంటే నాకు అదంతా ఏం వినపలేదని చెప్తా ఉంటాము. అది వింటే అంటే వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే చెప్తాము, లేకపోతే చెప్పమండి. ఎందుకంటే అటే ఉంటా దృష్టి పెడతా ఉంటాం, ఒక సేవ వేస్తాం, పని చేసినట్టే చేస్తాం, ఒక సేవ అక్కడ వేస్తూ ఉంటాం, ఏం జరుగుతుంది, ఎవరిది ఏమవుతుంది, అక్కడ ఏమవుతుంది అన్నట్టుగా. అందుకని చూడండి, జీవాహారాన్ని భుజించే వారముగా మనము ఉండాలి. జీవాహారాన్ని భుజిస్తే నిత్య జీవాన్ని పొందుకుంటూ ఉంటాము. ఈ లోకంలో క్షయమైన వాటి కొరకు కష్టపడుచున్నాము, వాటిని తింటూ ఉంటున్నాము. కానీ ఈ శరీరాన్ని పోషించడానికి మనం తింటూ ఉంటున్నాము, కానీ ఇది ఇక్కడి వరకే. మరి ఆత్మను బలపరచబడాలి, మన ఆత్మలో ప్రేరేపించబడాలి, ఆత్మ చేత నడిపించబడాలి అంటే జీవాహారమును మనం భుజిస్తే మన ఆత్మ బలపరచబడుతుంది. ఆత్మలో మనము బలపరచబడి మరి మనం ఈ లోకాన్ని విడిచినప్పుడు మన ఆత్మ కూడా పరలోకాన్ని నిత్య జీవానికి వెళ్ళాలా వెళ్ళకూడదా? వెళ్ళాలి కదా. మరి ఆ జీవాహారము మనలో లేనప్పుడు ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్తుందండి. అగ్నిలో కాలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఇలాగ చెప్పేవారు ఎవరు ఉండరు. ఇంకా నీవెవరు నాకు తెలియదు, ఇక ఎంత మొత్తుకున్నా ఏం చేసినా పక్కనే ఆమె ఉంటుంది. ఏమిరా అంటే ఎవరు రారు ఇంకా అక్కడికి. అందుకని సమయం ఉన్నప్పుడే, దేవుడు మనకు అందిస్తూ ఉంటున్నప్పుడే. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు చూడండి, యెహెజ్కేలు గ్రంథము ఒక మాట చూసి నేను ముగిస్తాను. యెహెజ్కేలు గ్రంథంలో అంటారు, వద్దులే మీరు తీయకండి నేను చెప్తాను. మరియు ఆయన నాతో ఇలాగ సెలవి సెలవిచ్చెను, నరపుత్రుడా నీకు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథము భక్షించి ఇశ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. ఏం చేయాలంట? గ్రంథాన్ని భక్షించాలి. భక్షించడం అంటే తినడము. చూడండి, నేను నోరు తెరవగా ఆయన గ్రంథము నాకు తినిపించాను, నా కడుపు నిండుగా నిండిపోయింది. ఇంకా అప్పుడు ఏం చేస్తానంటే నేను వెళ్ళి వారికి చెప్తా ఉంటాను. నేను వింటున్నప్పుడు మనకు జీవాహారాన్ని మనము భుజిస్తూ ఉండాలి, ప్రతిరోజు భుజిస్తూ ఉండాలి. అప్పుడే నిత్య జీవానికి పొందగలుగుతాము. చూడండి, అదే విధముగా యాభై అదే యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై వచనాన్ని చదువుకుందాము. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఎవడైనాను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరం అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎక్కడి నుండి వచ్చింది? పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం. నేనే జీవాహారాన్నండి, నన్ను భుజించండి, నన్ను భుజిస్తే మీరు నిత్య జీవాన్ని పొందుకుంటారు.
అందుకని మనము క్షయమైన వాటి యందు కష్టపడకూడదు, కానీ అక్షయమైన వాటి యందు కష్టపడాలి. దేవుని సన్నిధిరానికి, దేవుని మందిరానికి రావడానికి, దేవుని వాక్యాన్ని భుజించడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన వాక్యాన్ని వినడానికి చేయాలి. చాలాసార్లు ఏం చేస్తామంటే, రెండు మాటలు చెప్పి ముగిస్తాను, ముగింపులోకి వచ్చాం. ఏం ఏమవుతుందంటే పాటలు పాడేంతసేపు చాలా బాగా ఉంటామండి, చప్పట్లు కొడుతూ బాగా ఉంటూ ఎంజాయ్మెంట్ చాలా చూస్తూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఉంటాం. వాక్యం మొదలు పెట్టగానే వంకాయలు జోకుతూ ఉంటారు, కూరగాయలు అమ్ముతూ ఉంటారు, వంకాయలు టమాటాలు అని. ఏం చేస్తారు, తూకం వేస్తూ ఉంటారు, ఇంకా కూరుకుతూనే ఉంటారు, నిద్ర వస్తుంది. మరి ఎక్కడండి మీరు భోజనం భుజించరా? మీకు ఆకలి లేదా? మీ ఆత్మకు ఆహారం అవసరం లేదా కదా? అందుకని నిత్య జీవాన్ని పొందుటకు జీవాహారాన్ని మనము భుజించేవారముగా ఉండాలి. చూడండి, ఒకసారి జ్ఞాపకము చేస్తాం చేసుకుందాం. మరి మనం వేటిని భుజిస్తున్నాము? క్షయమైన వాటిని భుజిస్తున్నామా లేదా అక్షయమైన వాటిని భుజిస్తున్నామా? క్షయమైన వాటి యందు కష్టపడుచు ఉన్నట్లయితే మరి అక్షయమైన వాటి యందు కూడా మనము కష్టపడే వారముగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వినడానికి, ఆయన సన్నిధికి రావడానికి, ఆయనను వెంబడించే వారముగాను, ఆయనను ఆశ్రయించే వారముగాను, ఆయన యందు విశ్వాసం ఉంచే వారముగాను ఉంటూ ఆయన వాక్యాన్ని ధ్యానించే వారముగా ప్రతినిత్యము జీవాహారాన్ని భుజిస్తూ మరి లోకపరమైన వాటి యందు మనస్సునుంచక మరి నిత్య జీవానికి మనము కొనుపబడినట్లుగా దేవుని వాక్యాన్ని భుజించే వారముగా ఉండాలని మీకు తెలియజేస్తూ ఈ చిన్ని వాక్యాన్ని ముగిస్తూ ఉంటున్నాను. అందరూ తలలో అందరు లేచి నిలబడినట్లు.